ఈ ఉచ్చస్థానాలు నీచస్థానాలు ఎందుకు వచ్చాయి అంటే, కొంత శాస్త్ర అధ్యయనం చేసేవారి తప్పుంటే చాలా వరకు ప్రస్తుత కాలంలో కంఫర్ట్ లైఫ్, కంఫర్ట్ జోన్కి అలవాటు పడిన మనిషి జీవన విధానానికి అనుగుణంగా నిర్మాణాలు జరగడం. ఎలాగా sofa sets, dining tables, luxurious items, ఇంట్లోనే టాయిలెట్స్ ఉండడము, ఎన్ని బెడ్రూమ్స్ ఉంటే అన్ని టాయిలెట్స్ ఉండడము, మెట్లు రావడము. పాతకాలంలో అయితేనేమో టాయిలెట్స్ అనేవి బయట ఉండేవి, సోఫా సెట్స్, డైనింగ్ టేబుల్స్ ఉండకపోతుండే, ప్రతి ఇంటికి మెట్లు లేకపోతుండే, నిచ్చెనలు వాడేవారు పాతకాలంలో. అవసరాలు తక్కువగా, స్థలం ఎక్కువగా ఉండేది. ఇప్పుడు అవసరాలు ఎక్కువ, స్థలం తగ్గిపోవడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా నార్త్ ఫేసింగ్ స్థలం అయితే మెట్లు రావడము, దానివల్ల మెయిన్ డోర్కి ఇబ్బంది కలిగి మెయిన్ డోర్ని ఈశాన్యానికి జరపండి, అది ఉచ్చస్థానమని. అదేవిధంగా వెస్ట్ ఫేసింగ్ అయితే మెట్లతో పాటు నైరుతిలో మాస్టర్ బెడ్రూమ్ రావాలి అని, బెడ్రూమ్లో మెయిన్ డోర్ ఎలా పెట్టడమో, సో వాయువ్యానికి జరిపేసేయండి, ఉచ్చస్థానం అవుతుంది, సో ఇక్కడ మెయిన్ డోర్ పెడితే కరెక్ట్ అని చెప్పడము. ఇలా ఉచ్చస్థానం నీచస్థానం వచ్చింది తప్ప శాస్త్రంలో ఎక్కడ కూడా చెప్పలేదు ఉచ్చస్థానంలో ప్రధాన ద్వారం మెయిన్ డోర్ పెట్టుకోవాలి అని. అలాగే కొంత శాస్త్రం అధ్యయనం చేసేవారి తప్పు ఉంది అని ఎలా చెప్తారు అంటే, ప్రస్తుతం అంటే టెక్నాలజీ చాలా డెవలప్ అయ్యి ప్రతి పనిని సులభం చేసే గ్యాజెట్స్ ఎన్నో వచ్చాయి. వాస్తుకు సంబంధించి కంపాస్ లాంటివి అందుబాటులోకి వచ్చేసాయి. అలాగే డిగ్రీస్ని అక్యురేట్గా తెలుసుకొని క్యాలిక్యులేట్ చేసి ఈ పదం ఇక్కడ వచ్చింది అని చెప్పే స్థితి ఇప్పుడు ఉంది. కానీ గత ఇరవై ముప్పై నలభై సంవత్సరాల క్రితం ఇవి లేవు. కాబట్టి వారు వారి పనిని సులభతరం చేసుకోవడం కోసం ఏర్పాటు చేసుకున్న పద్ధతి తప్ప మహర్షులు చెప్పింది కాదు.